హాయ్ ఫ్రెండ్స్, భారతదేశంలోని స్త్రీ జాతి అణిచేయబడింది, ఇప్పటికి కూడా అణిచేయబడుతూనే ఉంది. కొన్ని వందల సంవత్సరాల క్రితం చూసుకుంటే బ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి అప్పుడు ఆ రూల్స్ ప్రకారము స్త్రీ జాతి చాలా అణిచేయబడింది. స్త్రీ ఒక వంటింటి కుందేలుగానే బ్రతకాలి, మగవాడికి సేవ చేస్తూనే బ్రతకాలి, బానిసలాగా బతకాలి అనే రూల్స్ తోటి స్త్రీ బయట ప్రపంచాన్ని చూడలేకపోయింది. అలాంటి సమయంలోని ఆ వందల సంవత్సరాల క్రితం ఆ సమయంలోని మహిళల కోసం, వాళ్ళ హక్కుల కోసం, వాళ్ళ స్వేచ్ఛ కోసం పోరాడినటువంటి మహనీయులు సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారి జీవితాలను త్యాగం చేసి బ్రాహ్మణ సమాజానికి వ్యతిరేకంగా పోరాడి ఆడపిల్లలకు చదువు ఎందుకు చదువు చెప్పకూడదని వినకుండా వారి మహాత్మా జ్యోతిరావు పూలే గారు సావిత్రిబాయి పూలే గారికి చదువు చెప్పించి మరి చదువు నేర్పి మరి మనువాద భావజాలానికి వ్యతిరేకంగా ప్రతి ఒక్క ఆడపిల్ల చదువుకోవాలి అని భారతదేశంలో ఆడపిల్లల కోసం మొట్టమొదటిసారిగా పూణేలోని బీడేవాడ గ్రామంలోని మొట్టమొదటి పాఠశాలను కట్టించారు మహనీయులు మహాత్మా జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. వీరి యొక్క గొప్పతనాన్ని మనం ఇప్పుడు గుర్తు చేస్తూనే ఉండాలి. ప్రస్తుతం భారతదేశంలోని ప్రతి ఒక్క స్త్రీ ఇలా ఇలా చిన్న ఉద్యోగం నుంచి విమానం పైలట్ దాకా ఉద్యోగం సంపాదిస్తూ ఉన్నా అంటే ఆ గ్రేట్నెస్ వాళ్ళకంటే ఒక మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారి యొక్క అప్పుడు ప్రశ్నించినందుకే ఇప్పుడు ఇంత స్వేచ్ఛ సమానత్వంతో చదువుకుంటూ ఈక్వల్గా బ్రతుకుతున్నారు. ఇది ఒక సావి సరస్వతి దేవి చదువుల తల్లి అంటున్నారు, కానీ సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే వారు పెట్టిన, వారు ప్రశ్నించిన వారి త్యాగాలు, జీవిత త్యాగాలు చేస్తేనే ఈరోజు ప్రతి ఒక్క స్త్రీ మహిళ చదువుకుంటుందని తెలుసుకోవాలి ప్రతి ఒక్కరు. తండ్రి మహా మహనీయుడు జ్యోతిబా పూలే, సావిత్రిబాయి పూలే వారి యొక్క జీవితాన్ని అంకితం చేశారు నిమ్న కులాల జాతి ఆడపిల్లల కోసం, వారి శూద్రుల జాతుల జాతుల కోసం వారి యొక్క జీవితాన్నే ప్రశ్నిస్తూ అందరూ ఈక్వల్గా బ్రతకాలి అనే ఉద్దేశంతో వాళ్ళు వాళ్ళ జీవితాన్ని మొత్తం త్యాగం చేశారు. అలాంటి మహనీయులు మనం ఎప్పుడు స్మరిస్తూనే ఉండాలి, వారి యొక్క ఆచరణ ఆలో ఆలోచననే పాటిస్తూనే ఉండాలని నా అభిప్రాయం. ప్రతి ఒక్కరు పాటించాలి ఇది కూడా. అయితే నెక్స్ట్ వచ్చేసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖు నాడు పూణేలోని దగ్గర ఉన్న బీడేవాడ గ్రామంలో మొట్టమొదటిసారిగా పాఠశాల స్థాపించారు. ఎవరి కోసం? నిమ్న జాతుల ఆడపిల్లల కోసం, స్త్రీల కోసం, ప్రత్యేకంగా వారి కోసమే చదువు ప్రతి ఒక్కరు చదువుకోవాలనే ఉద్దేశంతో నిమ్న జాతి కులాల ఆడపిల్లల కోసం బీడేవాడ అనే గ్రామంలో మొట్టమొదటి పాఠశాల నిర్మించాడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటో తారీఖు నాడు. దీని తర్వాత పద్దెనిమిది వందల యాభై ఒకటి జూలై మూడో తారీఖు నాడు రెండవ పాఠశాల ఓపెన్ చేశాడు. ఇది ఎక్కడ అంటే చిప్పలున్ కార్వాడ్ అనే గ్రామంలోని రెండవ పాఠశాలను ఏర్పాటు చేసి ఇది అన్ని వర్గాల ఆడపిల్లలకు చదువుకునే హక్కు కల్పించి ఒక పాఠశాలను నేర్పించాడు. ఇది the greatness of Mahatma Jyotirao Phule గారు.
ఇలా చెప్పుకుంటూ పోతే మహాత్మా జ్యోతిరావు పూలే గురించి చాలా ఉన్నాయి. ఎన్నో మనువాద దుర అహంకారాన్ని ఎదుర్కొని కన్న బిడ్డను కోల్పోయి మన చదువుల కోసం జీవితాన్ని త్యాగం చేసిన మహానుభావుడు జ్యోతిరావు పూలే గారు, సావిత్రిబాయి పూలే గారు. వారు ఎన్నో మనువాద బ్రాహ్మణ సమాజంలోని ఎన్నో సమస్యలను ఎదుర్కొన్నారు ఇలా చదువు చెప్పడం కోసం. నువ్వు బ్రాహ్మణ బ్రాహ్మణ సమాజానికి వ్యతిరేకంగా ఆడపిల్లకు చదువు చెప్పకూడదన్నా కానీ వారికి ప్రశ్నించి ప్రతి ఒక్కరికి చదువు అందాలి, వారికి నీటి ఇస్తానని వాళ్ళ ఇంటి దగ్గరనే బావితోని బావిలోని నీరు ప్రతి ఒక్కరికి ఇచ్చారు. ఇది గ్రేట్నెస్ ఆఫ్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ప్రతి ఒక్కరు చదువుకోవాలా, ప్రతి ఒక్క ఆడపిల్లకు చదువు అవసరం అనేది విధంగా ఇప్పుడు ఇప్పుడు చ ఇప్పుడు చదువుతున్న మహిళలు అందరూ తెలుసుకోవాలి. ఈ చదువుకుంటున్న ఇప్పుడు ప్రస్తుతం ఇంత స్వేచ్ఛగా సమానత్వంగా చదువుకుంటున్నారంటే అది జ్యోతిరావు పూలే జ్యోతిరావు పూలే గారు అండ్ సావిత్రి సావిత్రి బాయి పూలే గారు పుణ్యమే. మీ పోరాటం వేల సంవత్సరాల అరాచకాన్ని ఛేదించి మా అక్షరాల ఎన్నో మనువాద దురహంకారాలను ఎదుర్కొని కన్నబిడ్డలను కోల్పోయి మన చదువుల కోసం జీవితాన్ని త్యాగం చేసిన గొప్ప మహనీయులు సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు. వారిని ఎప్పుడు మనము గుర్తు చేస్తూనే వారి ఆలోచనలు ఆచరణ పాల్గొనాలి, ఆలోచనను ఆచరించాలని ఆచరించాలి. మీ పోరాటం వేల సంవత్సరాల అరాచకాన్ని ఛేదించి మా అక్షరాల పునాదికి నిదర్శనంగా నిలిచింది. మీ విజ్ఞానం మీ మా చీకటి బ్రతుకుల్లో మనుస్మృతిని కుల మత అహంకారాన్ని ఎదిరించే ఆయుధం. మీ త్యాగం కొన్ని వేల జీవితాల చీకటి బ్రతుకులకు స్వాతంత్రాన్ని తెచ్చిపెట్టిన మా బ్రతుకులకు వెలుగు వెలుగు నింపినారు. ఇది the greatness of Mahatma Jyotirao Phule గారు, సావిత్రిబాయి పూలే గారు. ఇది జనవరి ఒకటో తారీఖు నాడు పద్దెనిమిది వందల నలభై ఎనిమిది నాడు పాఠశాలలు మొట్టమొదటి పాఠశాల నిర్మించి భారతదేశంలోని నిర్మించినందుకు మనము జనవరి ఒకటో తారీఖు నాడు గుర్తు చేస్తూ మహనీయుల సందర్భంగా మనం జరుపుకోవాలని చేస్తున్నాను. సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారు వారు చేసిన పుణ్యమే, వారి త్యాగ జీవిత త్యాగమే మనం ఇప్పుడు చదువుకున్న ప్రస్తుతం చదువులు. మనం ఏ దేవుడో ప్రసాదిస్తే మనం చదువుకుంటలేము. అప్పటి బ్రాహ్మణ సమాజంలోని స్త్రీలకు ఎంత అణిచేయబడ్డారో మీరు తెలుసుకోవాలి. అప్పటి సమాజానికి ఇప్పటి సమాజానికి గల తేడాలు. కావున నేను చెప్పొచ్చేది ఏంటంటే సావిత్రిబాయి పూలే సావిత్రిబాయి పూలే గారు, మహాత్మా జ్యోతిరావు పూలే గారు జనవరి ఒకటి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది సంవత్సరంలోని మనకు పూణేలోని బీడేవాడ గ్రామంలో మొదటి పాఠశాల నిర్మించి ప్రతి ఒక్కరు చదువుకోవాలనే ఉద్దేశంతో పాఠశాల నిర్మించారు. అందుకు గాను జనవరి ఒకటి తేదీ నాడు మనము ఈ జ్యోతిరావు పూలే, మహాత్మా సావిత్రిబాయి పూలే గారిని గుర్తు చేస్తూ ప్రజలకు ఇది ఈ విస్తరించాలి విషయాలు. ఇలాంటి విషయాలు చాలామందికి ఇలాంటి అవగాహన లేదని నా అభిప్రాయం. అయితే సావిత్రిబాయి పూలే భారతీయ సంఘ సంస్కర్త, ఉపాధ్యాయుని, రచయిత్రి. ఆమె నిమ్న వర్గాల అభ్యున్నతికి కృషి చేసిన జ్యోతిరావు పూలే భార్య. కులమత భేదాలకు అతీతంగా సమాజాన్ని ప్రేమించిన ప్రేమ స్వరూపిణి. ఆధునిక విద్య ద్వారానే స్త్రీ విముక్తి సాధ్యపడుతుందని నమ్మిన ఆమె తన భర్తతో కలిసి పద్దెనిమిది వందల నలభై ఎనిమిది జనవరి ఒకటి నాడు మొదటి పాఠశాల పాటించింది సారీ మొదటి పాఠశాలను కట్టించారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఆమె ఆధునిక భారతదేశంలోని మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయులు మహిళా ఉపాధ్యాయురాలు. పీడిత ప్రజల, ముఖ్యంగా స్త్రీల అభివృద్ధికి కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి మనం చెప్పుకోవాలి. ఈ విధంగా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారు చేసిన ఆ గొప్ప పనులకు మనము ఎప్పుడు గుర్తు చేస్తూనే ఉండాలి. వారి యొక్క ఆలోచనలను, ఆచరణను పాటించాలి అని ప్రతి ఒక్కరికి మహిళలందరూ మహాత్మా జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే గారి యొక్క చరిత్ర తెలుసుకోవాలి. వారు చేసినటువంటి త్యాగాలు, మనం ఇప్పుడు పొందుతున్న చదువులు కానీ ఉద్యోగాలు కానీ మనం బ్రతుకుతున్నాం. మన చీకటి బ్రతుకుల్లో వెలుగు నింపిన గొప్ప మహనీయులు. అందుకు గాను జనవరి ఒకటి నాడు మన భారతదేశంలో మొట్టమొదటి పాఠశాల కట్టించి నిమ్న జాతుల వారికి ఎంతో మన వారి జీవితాలను త్యాగం చేసి మనకి ఇప్పుడు మన జీవితాల్లో వెలుగు నింపినారు. కావున ప్రతి ఒక్కరూ ప్రతి ఒక్క గ్రామంలోని సావిత్రిబాయి పూలే, మహాత్మా జ్యోతిరావు పూలే గారి యొక్క జీవిత చరిత్రని, వారు చేసినటువంటి గొప్ప పనులను మనము ప్రజలకు విస్తరించాలి అనేది నా వీడియో యొక్క ఉద్దేశం. వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే మరిన్ని వీడియోస్ నేను చేయడానికి కూడా ఉత్సాహపడతా. సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా ప్రెస్ చేస్తే మీకు నా వీడియోస్ వెంటనే నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. ఓకే, జై భీమ్, జై ఫూలే, జై సావిత్రిబాయి పూలే.